నేటి కార్యక్రమానికి ముఖ్యంగా మన గౌరవ ఎంపీ గారిని మారావాల్సిందిగా కోరుతున్నాం ग्राम सरपंच नोमल अधिकारी की वाइज एमपीपी श्रीकांत గారి की तहसीलदार श्रीधर గారి की एमपीডিও संतोष कुमार गारू आईसीडीएस सुपरवाइजर श्रीदेवी గారి की मेडिकल ऑफिसर शवंत जी గారి की एसवीए నుంచి గోపాల్ గారు మహేందర్ రెడ్డి గారు ఇందిరా గారు ఏపీఎం గంగాధర్ గారు షరీఫ్ గారు సోదర సోదరి మళ్ళీ అందరూ నమస్కారాలు తెలియజేస్తూ ఏమమ్మా నేను వచ్చిన మిమ్మల్ని తీసుకొచ్చి రాసం వచ్చిందరు స్వచ్ఛందంగా వచ్చేసా మోడీ గారి స్కీమ్ తెలుసా ఉజ్వలా కనెక్షన్ ఉన్నాయా మీకు గ్యాస్ కనెక్షన్ మన మొట్టమొదటిగా ఆధార్ అప్డేట్ ఏమైనా చేయించుకోలేదు అంటే చేయించేసుకోండి తర్వాత అందరికి జన్ధన్ జీరో ఖాతాలు ఉన్నాయా బ్యాంక్ ఖాతాలు లేవా బ్యాంక్ ఆధార్ ఆధార్తో లింక్ అవుతుందా అండి మరి ఏమైనా పంపించాలని పంపించాలంటే మోదీ పంపుతారు బ్యాంక్ ఖాతా లేకపోతే లేని వాళ్ళు జనదాని ఖాతా ఓపెన్ చేసుకోవాలి ఇక్కడ ఓపెన్ చేస్తారు బ్యాంకు ఉన్నారు ఇక్కడ మీకు ఏం పైసలు డిపాజిట్ అవసరం లేదు అందుకనే జీరో ఖాతా అంటారు ఏ పైసలు లేకుండానే బ్యాంక్ ఖాతా ఉంటది ఏ స్కీమ్ అయినా కూడా పైల చేతు బ్యాంక్ అకౌంట్ లో పడతాయి మోదీ గారి పాలనలా ఎలక్షన్ ఉన్నది డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ లా ఎక్కడ కరప్షన్ లేకుండా లీకేజ్ లేకుండా మీ అందరు కంపల్సరీ ఏ కొత్త స్కీమ్ పెట్టినా ఇప్పుడు ఉన్న స్కీమ్ లైనా బ్యాంకు ఖాతాలు కంపల్సరీగా తెలుసుకోండి లేని వాళ్ళు అదే రకంగా ఆయుష్మాన్ భారత్ కార్డు లోనే అమ్మా

ఇక్కడ కార్డులు ఇస్తారు అందరు కార్డులు తీసుకున్నామా రేపు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అన్నా దీంతో వస్తాయి పైసలు ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చినా ఇయకున్నా ఇస్తే సంతోషం ఇయకున్నా మోడీది గ్యారంటీ ఐదు లక్షల రూపాయలు ఇలా తీసుకోవచ్చు కాబట్టి అందరూ దాదాపు అందరికి ఉన్నట్టుని వెయ్యి పైన ఉన్నారు అందరు కార్డు కూడా తీయించుకోండి అదే రకంగా ఇల్లు కావాలి అందరికి ఇల్లు కావాలి మనకి పదిహేను చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు కట్టిస్తా అన్నా దానికి రాజీవ్ గాంధీ ఇందిరా గాంధీ ఏ గాంధీ పేరు పెట్టుకోవాలన్నా పైసలు మాత్రం మళ్ళా మోడీ గారి దగ్గరికి వెళ్లే వస్తాయి ఆవాళ్ళు వెళ్ళినాకే వస్తాయి కాబట్టి రెండు లక్షల రూపాయల దాకా వస్తాయి కేంద్రానికి వెళ్ళి ఆవాస్ యోజన చేయించుకోండి ఇలా నమోదు చేయించుకుంటే రేపు మీకు ఎప్పుడు రాష్ట్రంలో ఇల్లు కట్టే కార్యక్రమం మొదలైతే ఈ అప్లికేషన్ అని మనకు వస్తాయి అదే రకంగా ముద్రా లోన్లు స్వయం ఉపాధి కోసం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటే ముద్రా లోన్లు యువకులు చాలా మంది ఉన్నారు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి మీకు కావాల్సిన అప్లికేషన్ ఇక్కడ తీసుకుంటారు ప్రాసెస్ మొదలు పెడతారు అదే రకంగా స్వనిధి చిరు వ్యాపారులు బండ్ల మీద పూలు పండ్లు ఇతర సామాగ్రి అమ్ముకునే వాళ్ళకి పదివేల రూపాయలు లోన్ ఇస్తారు మళ్ళా మంచిగా వ్యాపారం చేసుకొని వాపసు కడితే ఇరవై ఐదు వేలు ఇస్తారు మళ్ళా వాపస్ కడితే యాభై వేలు ఇస్తారు అట్లా దానికి ఏమి లిమిట్ లేవు ఈ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకి లిమిట్ లేదు ఎందరికన్నా ఇస్తారు కాబట్టి దయచేసి నమోదు చేసుకోండి మీ గ్రామానికే ప్రభుత్వం వచ్చింది కేంద్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకోండి ఇవాళ రాను కూడా చెప్పింది మన అక్కసర అన్నదాములు ఎవరున్న పక్కింటి రోజు ఉంటే రేపు గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర పోయి కూడా నమోదు చేసుకోవచ్చు జనవరి ఇరవై ఆరు దాకా చేసుకోవచ్చు సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్ల కొడితే మనం బ్యాంకులలో డిపాజిట్ చేసుకుంటే మామూలుగా అయితే మూడు శాతం కూడా రాదు మనకు వడ్డీ ఎనిమిదిన్నర శాతం దాకా మోడీ గారు మనకు వడ్డీ ఇస్తున్నారు ఆ సుకన్య సమృద్ధి యోజనలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి ఆ యోజన తీసుకోండి ఏం చేయాలన్నా బ్యాంక్ ఖాతా ఉండాలా అందుకని చెప్తున్నా ఫస్ట్ ఆధార్ అప్డేట్ చేసుకొని బ్యాంక్ ఖాతా నెంబర్ దానిలో రిజిస్టర్ చేసుకోండి జీవన్ జ్యోతి బీమా ఇంకోటి అటల్ పెన్షన్ యోజన రైతులు అరవై సంవత్సరాలు దాటిన రైతులకి మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ పెన్షన్ యోజనలా దయచేసి నమోదు చేసుకోండి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా ఇంకొకటి అనదర్ స్కీమ్ సురక్ష బీమా ఈ రెండు బీమాలలో యాక్సిడెంట్ అయినా న్యాచురల్ డెత్ అయినా ఏ రకంగా అయినా మరణిస్తే ఇరవై రూపాయలే సంవత్సరానికి ఒకటేమో ఇరవై రూపాయలు ఒకటేమో నాలుగు వందల ఇరవై రూపాయలు సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు మనకి కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటది దీంట్లో కూడా దయచేసి నమోదు చేసుకోండి ఇవాళ రేపు ఎట్లా వస్తుందో తెలుసలేదు కాబట్టి చిన్న చిన్న పిల్లలు ఉంటారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసం నేను ఒక స్కీమ్ నడుస్తా అందరూ ఇరవై ఐదు ముప్పై మోటార్ సైకిల్ మీద పడతారు ఆ ఏదో అవుతుంది దయచేసి అందరు కూడా నమోదు చేసుకోవాల్సిందా కో ఉన్నా ఇదే రకంగా కిసాన్ సమ్మాన్ నిధుల సర్పంచ్ సార్ చెప్పేటు ఆల్రెడీ ఆరు వందల పైన మంది ఉన్నారు రైతులు ఎవరన్నా నమోదు చేసుకోకపోతే దయచేసి చేసుకోండి కిసాన్ మాన్ ధన్ యోజన ఈ దీంట్లో కూడా దయచేసి నమోదు చేసుకోండి హలో ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ మన గడపకు వచ్చినాయి కూడా స ఉన్నా అయిపోయిందా చార్జ్ అయిపోయిందా అవసరం లేదు నాకు మైకు మంచిగా వినబడుతుందా అమ్మా మైకు లొల్ ఎక్కుంది ఉంది ఇంకేమైనా డౌట్లు డౌట్లున్నాయా అవలకన్నా ఏమన్నా ఉంటే అడుగుండ్రి ఇవాళ మిస్ అయినా కూడా మళ్ళా రేపెల్లుండి చేసుకోవచ్చు సర్పంచ్ సాబ్ అసిస్ట్ చేస్తాడు గ్రామ పంచాయత్ సెక్రటరీ వీళ్ళందరూ అందరూ ఈ అందరూ కూడా నమోదు చేసుకుని సద్వినియోగం చేసుకొని మన ప్రియతమ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోదీ గారికి ఆశీర్వాదం ఇవ్వండి అందరు తల్లులందరూ అక్క చెల్లెలందరూ సరేనా ఇంకోటి డ్రోన్ ఏదండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మనందరూ గ్రూప్లలో ఉంటాం కదా ఒలల్లో ఉన్నాం గ్రూప్లలో అందరు ఉంటారు మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసము డ్రోన్లు ఇస్తున్నారు డ్రోన్ చూసిండ్రా ఎగిరేది మీరు కిరాయికి ఇచ్చుకోవచ్చు మీ గ్రూప్కి డ్రోన్ ఇస్తాడు ప్రధానమంత్రి ఎకరానికి నాలుగు వందల ఐదు వందల రూపాయలు సర్పంచ్ సాబ్ డిమాండ్ ఎక్కువ ఉంటే ఎక్క రేటు తీసుకోండి రైతులకు మంచిగా వెయ్యి రూపాయల దాకా మిగులుతుంది అది వాడితే నానో యూరియా చల్లుడు పెస్టిసైడ్ చల్లుడు దాని ద్వారా వేసుకోవచ్చు కూలీలు మిగులుతాయి రెండు సంచుల బదులు నానో యూరియా హాఫ్ లీటర్ బాటిల్ సరిపోతుంది లెక్కలు వేసుకుంటే ఎనిమిది తొమ్మిది వందల రూపాయల దాకా ఎకరానికి రైతుకు మిగులుతుంది మనకి కిరాయి వస్తుంది గ్రూప్ ఆమ్దాని పెరుగుతుంది మస్తు ఎకరాలు ఉంటాయి ఈ గ్రామంలో దాని పేరు కూడా డ్రోన్ తీదీ అని పెట్టిండు డ్రోన్ అక్క అని పెట్టిండు నరేంద్ర మోడీ గారు కాబట్టి రానున్న కాలంలో ఇటువంటి స్కీమ్లు అనేకం వస్తాయి మోడీ గారి స్కీమ్లు ఆయనను ఉండాలని దేవుణ్ణి ప్రార్థించండి మీరు అందరు కూడా ఈ కార్యక్రమాలన్నీ సద్వినియోగం చేసుకోండి ఫస్ట్ మళ్ళీ చెప్తున్న ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ లింక్ చేయించుకోండి సరేనామ్మా ఏం డౌట్లు లేవా అందరు నాకంటే ఎక్క తెలుసు అందరికీ పోయి రావాలా మరి

మా ాా